ధనుష్ కేవలం నటుడు మాత్రమే కాదు, దర్శకుడు కూడా. ఈయన వరుసగా నటిస్తూ సినిమాలు కూడా చేస్తున్నాడు. అలా తాజాగా ఈయన నుంచి వచ్చిన సినిమా ఇడ్లీ కడాయ్. దీన్నే తెలుగులో ఇడ్లీ కొట్టుగా డబ్బింగ్ చేశారు. మరి ఇడ్లీ కొట్టుతో ధనుష్ ఎంతవరకు మాయ చేశాడు, హిట్ కొట్టాడా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికొస్తే ధనుష్ వాళ్ళ నాన్న రాజ్ కిరణ్ కు ఓ చిన్న ఊళ్ళో ఇడ్లీ కొట్టు ఉంటుంది. దాన్ని ఆయన కేవలం వ్యాపారంగా కాకుండా ప్రాణంగా చూసుకుంటాడు. కానీ ధనుష్ మాత్రం తండ్రిలా ఊళ్ళోనే ఉండిపోకుండా జీవితంలో ఎదగాలి, డబ్బులు సంపాదించాలి అనుకుంటాడు. అలా బ్యాంకాక్లో ఓ పెద్ద కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. ధనుష్ క్యారెక్టర్ నచ్చి ఆ కంపెనీ ఓనర్ సత్యరాజ్ ఏకంగా తన కూతురు శాలినా పాండేనిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటాడు. దానికి ధనుష్ కూడా ఓకే అంటాడు. కానీ ముందు నుంచి మురళి అంటే సత్యరాజ్ కొడుకు అరుణ్ విజయ్ కు ధనుష్ అంటే అస్సలు నచ్చదు. పెళ్లి దగ్గర పడుతున్న సమయంలోనే ధనుష్ వాళ్ళ నాన్న చనిపోతాడు. దాంతో ఊరికి వచ్చిన ధనుష్ ఇక్కడే ఉండిపోవాలని నిర్ణయించుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు నిత్యా మీనన్ కథలోకి ఎలా వచ్చింది అనేది అసలు కథ. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే ఈ రోజుల్లో చెప్పడానికి కొత్త కథలు ఉండవు. ఉన్న కథలనే కొత్త కథనంతో చెప్పుకుంటూ పోవాలంతే. తన దర్శకత్వంలో వచ్చే ప్రతి సినిమాలో ధనుష్ కూడా అదే చేస్తున్నాడు. చాలా సింపుల్ గా కథలను తీసుకుని ప్రతిసారి ఎమోషనల్ గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. దర్శకుడిగా తొలి సినిమా పవర్ పాండే నుంచి ఆ తర్వాత తెరకెక్కించిన రాయన్, జాబిలమ్మ నీకు అంత కోపమా, ఇప్పుడు ఇడ్లీ కొట్టు, ఇలా ఏ సినిమా తీసుకున్నా కూడా ధనుష్ బలం ఎమోషనల్ రైటింగ్. చెప్పే కథను ఎక్కువ ఎమోషన్తో చెప్పడానికి చూస్తుంటాడు ధనుష్. ఇడ్లీ కొట్టు సినిమాలో కూడా కథ చాలా సింపుల్ గానే ఉన్నా కథనం మాత్రం బలంగా ఉంది. తల్లిదండ్రుల ఆశయం కోసం వాళ్ళు పోయిన తర్వాత కూడా కష్టపడే ఒక కొడుకు కథ ఇది. వినడానికి చాలా సింపుల్ లైన్, కానీ దాన్ని వీలైనంత వరకు ఎమోషనల్ గానే చెప్పడానికి ప్రయత్నించాడు ధనుష్. ఫస్ట్ హాఫ్ వరకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. చాలా అంటే చాలా ఎమోషనల్ గా కథ ముందుకు వెళ్ళింది. కొన్ని సీన్స్ ఏడిపించేశాడు కూడా. కీలకమైన సెకండ్ హాఫ్ మాత్రం ట్రాక్ తప్పినట్లు అనిపించింది. అక్కడి నుంచి కథ ఎమోషనల్ కాకుండా ఈగో సాటిస్ఫైడ్ డ్రామాలా మారిపోయింది. అరుణ్ విజయ్ చేసే పనులు, దానికి సత్యరాజ్ సపోర్ట్ అవన్నీ కాస్త స్లోగా అనిపిస్తాయి. కొన్ని సీన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో తీశాడు ధనుష్. ఆయనలో ఇంత గొప్ప దర్శకుడు ఉన్నాడా అనిపిస్తుంది అవి చూస్తుంటే. ఇందులో కథ కంటే ఎక్కువగా మూమెంట్స్ కనిపిస్తాయి. బిజీ లైఫ్ లో పడి అమ్మా నాన్నలకు దూరంగా ఉన్న వాళ్లకు ఈ కథ ఎమోషనల్ గా బాగానే డిస్టర్బ్ చేస్తుంది. సెకండ్ హాఫ్ చాలా వరకు నెమ్మదిగానే సాగిన క్లైమాక్స్ పర్లేదనిపిస్తుంది. ఇక నటీనటుల విషయానికొస్తే నటుడిగా ధనుష్ కు తిరుగులేదు. పాత్ర ఏదైనా అందులోకి పరకాయ ప్రవేశం చేస్తాడు. ఇడ్లీ కొట్టులోనూ ఇదే చేశాడు. తండ్రి ఆశయం కోసం పాటుపడే కొడుకుగా బాగా నటించాడు. నిత్యా మీనన్ మరోసారి మాయ చేసింది. సత్యరాజ్, శాలిని పాండే, అరుణ్ విజయ్ పాత్రలు కీలకం.
పార్థిబన్ కూడా చిన్న పాత్ర అయినా బాగా నటించాడు. సముద్రకని పాత్ర ఓకే. మరో కీలకమైన పాత్రలో రాజ్ కిరణ్ అద్భుతంగా నటించాడు. మిగిలిన వాళ్ళు ఓకే. టెక్నికల్ టీం విషయానికొస్తే ఈ సినిమాకు జీవి ప్రకాష్ సంగీతం ప్రాణం. ముఖ్యంగా అతడి ఆరా, చాలా సన్నివేశాలు కేవలం రీ రికార్డింగ్ తోనే బాగా అనిపించాయి. అలాగే సినిమాటోగ్రఫీ కూడా అద్దరిపోయింది. ఎడిటింగ్ పర్లేదు. సెకండ్ హాఫ్ అక్కడక్కడ స్లో అయింది. దర్శకుడిగా ధనుష్ మరోసారి ఆకట్టుకున్నాడు. సెకండ్ హాఫ్ పై ఇంకాస్త ఫోకస్ చేసుంటే ఇడ్లీ కొట్టు మంచి సినిమా అయి ఉండేది. అయినా కూడా ఓ మంచి ఇమోషనల్ డ్రామాను చూసిన ఫీల్ తెప్పిస్తుంది ఇడ్లీ కొట్టు. ఓవరాల్ గా చెప్పాలంటే ఇడ్లీ కొట్టు అక్కడక్కడ ఇమోషనల్, కొన్ని చోట్ల స్లో డ్రామా.